హలో మామ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయండి. ఆ, ఇప్పుడు నేనైతే ప్రస్తుతానికి అయితే రన్నింగ్లో ఉన్నా ఆటోలో, ఓకేనా. ఒక చేతిలో ఫోన్ ఉంది, ఒక చేతిలో హ్యాండిల్ ఉంది. ఆ, ఈ వీడియో తీసి వన్ వీక్, దాదాపు ఒక win one week ten ten days అవుతుంది. ఆ, విషయం ఏంటంటే ఒంటిమిట్టలో అయితే ఫుల్గా మంచు అయితే ఉంది. ఇది ఒంటిమిట్ట అవుట్ ఆఫ్ అనమాట. ఒంటిమిట్ట నుంచి ఒక టూ కిలోమీటర్స్ వన్ కిలోమీటర్ ఉంటుంది. ఆ, ఇప్పుడు నేనైతే మాధవరం నుంచి ఒంటిమిట్ట అయితే వెళ్తున్నాను. ఇప్పుడు ఎదురుగా కానొస్తున్నాయి కదా పెద్ద పెద్దవి రైట్ సైడు, ఇవి ఇవన్నీ వచ్చి వచ్చే నెల ఏప్రిల్లో వచ్చే నెల ఏప్రిల్ నుంచి మనకు తిరునాళ్ళు స్టార్ట్ అవుతుంది అనమాట. పెద్ద తిరునాళ్ళు జరుగుతుంది ఇక్కడ ఒంటిమిట్ట అని అందరికి తెలిసి ఉంటుంది, ఐడియా ఉంటుంది. ఒంటిమిట్ట అనే బదులు భద్రాచలం అనాల, ఎందుకంటే ఇప్పుడు ఒంటిమిట్ట రామాలయము ఆ, ఒక ఫేమస్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఇందాక ఇంతకుముందు మనకు తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు ఆ, తెలంగాణలో ఒక భద్రాచలం ఉండేది. ఇప్పుడు మనకు లేదు కాబట్టి ఇప్పుడు కడప డిస్టిక్ మన ఆంధ్ర స్టేట్కే ఆంధ్రాకే ఇది ఒక పెద్ద గుడి అనమాట భద్రాచలము. గుడి చుట్టూ అయితే మంచు అయితే కమ్మేసింది, ఫుల్గా అయితే ఫుల్గా కమ్మేసింది. మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు ఫుల్ అయితే మంచు అయితే. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుంది. మంచు అయితే ఏం అస్సలు తగ్గే పొజిషన్ అయితే లేదు. పది గంటల వరకు అయితే ఫుల్గా మంచు ఉంది. నేను మరో తర్వాత ఒంటి గంట నుంచి మళ్ళీ ఒక వీడియో తీశాను సింపుల్గా చూద్దామని. ఆ, ఒంటి గంట ఒంటి గంటన్నర ఆ మధ్యలో ఒక చిన్న వీడియో అయితే తీశాను. అది కూడా లాస్ట్లో మీకు అది కూడా కనిపిస్తుంది, చూశారు కదా. ఇప్పుడు గుడి కూడా కానొస్తుంది మీకు, చూడండి. ఆ, నేను స్ట్రైట్ వెళ్తున్నాను అనమాట. ఇది nationalhighway. తెలియని తెలియని వాళ్ళైతే ఎవరన్నా ఉంటే తెలుసుకోండి. నెక్స్ట్ మీకు ఎప్పుడన్నా వచ్చేదానికి పనికొస్తుంది అనమాట. గుడి అయితే చాలా ఫేమస్ అనమాట. National highway Kadapa to Chennai, main stopping వచ్చి ఒంటిమిట్ట అనమాట. ఎవరైనా అడిగినా ఒంటిమిట్ట రామాలయం గుడి అంటే ఎవరైనా చెప్తారు. ఆ, తిరుమలకి వెళ్ళే రూట్లోనే అనమాట, కడప టు తిరుమల వెళ్ళే రూట్లోనే. చాలామందికి ఐడియా ఉంటుంది, ఐడియా లేని వాళ్ళకి ఒక చిన్న ఐడియా అనమాట. ఎగ్జాంపుల్కి నేను చిన్న సలహా అనమాట. చూశారు కదా ఎదురుగా ఇదే అనమాట. ఇది బస్ స్టాప్, మీరు చూస్తుంది ఆటో స్టాండ్ అనమాట. ఇది మా ఆటో స్టాండు. ఇప్పుడు నేనైతే గుడికి ఎదురుగా స్ట్రైట్గా వెళ్తున్నాను. మీకైతే అసలు గుడి కాన్ రావట్లేదు అనేసి అనుకుంటాను, నాకు కూడా కాన్ రావట్లేదు. లైట్లు అయితే వేసుకుని వెళ్ళినామన్నమాట సిక్స్కి సిక్స్ థర్టీకి అలా. ఇప్పటి నుంచి మీరు చూసేదంతా ఇది మా ఈ ఆఫ్టర్నూన్ అనమాట. వన్ థర్టీ వన్ థర్టీ ఆ టైంలో తీసాను అనమాట. చూసారు కదా ఎంత క్లియర్గా ఉందో, ఇదన్నమాట సంగతి. ఇలాంటి వీడియోస్ కోసం మళ్ళీ మళ్ళీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఆ, అలాగే అలాగే ఎంతమంది టెంపుల్ చూడాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఇలా ఇంకా టెంపుల్ గురించి ఇంకా మొత్తం ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాము. ఆ, మర్చిపోకుండా అయితే టెంపుల్ వీడియోస్ ఫుల్ వీడియో పెట్టేదానికి ఒక ట్రై చేస్తాను. ఎంతమంది చూడాలనుకుంటున్నారో కింద ఒక కామెంట్ అయితే చేయండి. ఆ, అలాగే నేను చెప్పాను కదా నా ఆటో గురించి, ఇది పెడదాం అనుకుంటున్నాను, టైం కుదరట్లేదు, కొంచెము బిజీగా ఉన్నాను. కన్ఫామ్గా నా ఆటో గురించి ఒక ఫుల్ వ్లాగ్ అయితే మీ ముందుకు వస్తాను. Okay, bye bye friends.